Hi friends, welcome back to SK16 agriculture channels. మీ రోజు అయితే చూస్తున్నది తిలారు సంత. అదే ఫ్రెండ్స్, నారాయణ వాళ్ళ సంత అని కూడా అంటారు. ప్రతి గురువారం అయితే జరుగుతుంది. ఈ సంత అయితే నర్సనపేట నుంచి సారుకోట వెళ్ళే లైన్లోనైతే జరుగుతుంది. ఒరిస్సా రూట్ ఫ్రెండ్స్ ఇది. పాతపట్నం సారుకోట వెళ్ళే లైన్లో అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. తిలారు సంత అని కూడా అంటారు. నారాయణ వలస సంత, నేరడి వలస, నారాయణ వలస సంత అని కూడా అంటారు. ఈ సంతకి రూట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్రతి గురువారం అయితే జరుగుతుంది. ఈ సంత అయితే ఎర్లీ మార్నింగ్ 4:30 నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. 11 వరకు అయితే అవుతుంది, జరగడం అయితే జరుగుతుంది. ఈ సంతకైతే ఎద్దులు, ఆవులు, కోళ్ళు, మేకలు, గొర్రెలు అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. అయితే కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళైతే కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలామంది బ్రదర్స్ రేట్లు చూసి ఉంటున్నారు. రేట్లు అయితే వాళ్ళ సంతలో ఏ రేట్ అయితే చెప్తున్నారో అదే రేట్ నేను చెప్తున్నాను. మనం బేరం చేసుకోవాలి ఫ్రెండ్స్. 50,000 అంటే 50,000 కాదు, ఆవు బట్టి మనం బేరం చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, సంతలోకి అయితే ఆవుల సంతకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఆవు, ఫస్ట్ లాక్టేషన్, దూడలేదు. ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున 6 లీటర్ల పాలు అయితే అవుతుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే 25,000 చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, కోయంబత్తూరు ఆవు, first lactation, pure Jersey friends ఇది. కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే చూడండి, 40,000 చెప్తున్నారు. ఇది ఇంతకు ముందు అయితే ఉదయం 12 సాయంత్రం 12 చొప్పున రోజుకి 24 లీటర్ల పాలు అయితే ఇచ్చేదని చెప్తున్నారు. ప్రజెంట్ సరిగ్గా మేకపోవడం వల్ల ప్రజెంట్ రోజుకి 8 లీటర్ల పాలు అయితే అవుతుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ప్యూర్ హెచ్ఎఫ్ ఇది. చాలా పెద్ద ఆవు, ఆడదోడితోనే ఉంది ఫ్రెండ్స్. 5 మంత్స్ అవుతుందని చెప్పడం జరిగింది. ఈయన ఆవు అయితే చాలా పెద్దది. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 25,000 చెప్తున్నారు. ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. Jersey cross breed friends, original నాటు కాదు, జెర్సీ కాదు, క్రాస్ ఇది. నాటు పర్సంటేజ్ అయితే ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఆవైతే పక్కా ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ ఇది. 35,000 చెప్తున్నారు, 35,000. ఆడదోడతోనైతే ఉంది. ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. పాలు అయితే 3 3 చొప్పున 6 లీటర్ల పాలు అయితే అవుతుందని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఈ సంతకైతే ఇలాంటి హెచ్ఎఫ్లు తరిపాలు అయితే ఎక్కువ వస్తాయి నేరడవాళ్ళ సంతకి. ఈయనైతే 5 మంత్స్ దాటైతే ఉంటుంది ఫ్రెండ్స్, 5 నెలలు దాటైతే ఉంటుంది ఆవు ఫ్రెండ్స్. రేటు వాళ్ళు చెప్పినంత కాదు, మనం చూసుకొని బేరం అయితే చేసుకోవాలి కంపల్సరీ. ఉదయం ఒక బ్రదర్ వచ్చారు కాకినాడ నుంచి, వాళ్ళు రేట్లు చూసి భయపడిపోయారు, వెళ్ళిపోయడం కూడా జరిగింది. నేనైతే అందుబాటులో లేకపోవడం వల్ల వాళ్ళకి హెల్ప్ చేయలేకపోయాను. కంపల్సరీ బేరం చేసుకుని వాళ్ళైతే రాజం సంతకి అయితే వెళ్ళారు. రేట్లు చూసి ఎక్కువ ఉన్నాయని వెళ్ళిపోయారు. బేరం ఆడుకోవాలి ఫ్రెండ్స్ ఆవు బట్టి. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా జెర్సీ హెచ్ఎఫ్ బ్లాక్ ఆవు. ఉదయం 2.5 సాయంత్రం 2 చొప్పున రోజుకి 5 లీటర్ల పాలు అయితే అవుతుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇది థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. మగదోడితో అయితే ఉంది. రేట్ అయితే 30,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఆవు. ఆవుకైతే కంపల్సరీ మనం బేరం చేసుకోవాలి. ఫస్ట్ లాక్టేషన్ సెకండ్ లాక్టేషన్ అనేది చూసి, మిల్కింగ్ కెపాసిటీ చూసి, పొదుగులు అన్నీ శుభ్రంగా ఉన్నాయి చూసి అప్పుడు అయితే బేరం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎవరు చెప్పినంత అయితే ఇచ్చారు. జెర్సీ సెకండ్ లాక్టేషన్ చూడండి ఫ్రెండ్స్. ఇది మగదోడితోనైతే ఉంది. రేట్ అయితే 20,000 చెప్తున్నారు, 20,000. ప్రజెంట్ అయితే 2 2 చొప్పున రోజుకి 4 లీటర్ల పాలు అయితే అవుతుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. నాటా చూడండి, ఇది రేట్ అయితే 17,000 అయితే చెప్పారు రేటు. ఉదయం లీటర్న్నర సాయంత్రం లీటర్న్నర చొప్పున రోజుకి 3 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. జెర్సీ ఆడదోడితోనైతే ఉంది ఇది. ఆవైతే చాలా పుట్టుగా ఉంది. ఈయనైతే 3 మంత్స్ అవుతుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఆవు జెర్సీ ఆడదోడితోనైతే ఉంది. ఆవు షార్ట్గా ఉంది. దేశీ ఆవు ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్ ఈ ఆవు అయితే చూడండి 20,000 చెప్తున్నారు. ఇది నాటులో సాహివాలు, నాటు సాహివాలు మిక్సింగ్ ఇది అని చెప్తున్నారు. పాలు అయితే 2 2 చొప్పున 4 లీటర్ల పాలు అయితే అవుతుందని చెప్తున్నారు. ఆడదోడతోనైతే ఉంది ఆవు. ఈయనైతే 1 మంత్ అవుతుందని చెప్పడం జరిగింది. ఈ సంతకైతే నేడవాళ్ళ సంతకైతే వస్తాయి ఫ్రెండ్స్ నాటావులు. కానీ ఏ వారం ఏ టైప్ వస్తాయని తెలియదు. షార్ట్లో చూడండి ఫ్రెండ్స్, పుట్ట చాలామంది ఫ్రెండ్స్ అడుగుతున్నారు ఇది పుట్టావులు చూపించండి, పుట్టావులు నాటు అని. నాటావు ఇది అయితే 18,000 చెప్తున్నారు. మగదోడితో ఉంది. ఉదయం 2 లీటర్న్నర సాయంత్రం లీటర్న్నర చొప్పున రోజుకి 3 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత. వాళ్ళు ఏం తెలియదు ఫ్రెండ్స్, దళారుల చేతిలో ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎన్ని ఈత అనేది చెప్పదు. మనం చూసి అయితే నేను అంచనా మీద అయితే చెప్తున్నాను. మగదూడ సంత అయితే ఉదయం ఎర్లీ మార్నింగే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. 12 వరకు అయితే ఉంటుంది మ్యాక్సిమం.
మీరైతే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే నాకు చాలా ఇంపార్టెంట్ మీరు లైక్ చేయడం. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి, నేను లేట్గానే స్పందిస్తాను ఫ్రెండ్స్. మీరు కామెంట్లో తెలియజేయలేదని ఏమీ అనుకోవద్దు. ఈ ఆవైతే చూడండి, 30,000 చెప్తున్నారు. రోజుకి 8 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్, దూడ అయితే లేదు. రేట్ అయితే 30,000 చెప్తున్నారు. ఉదయం 4 సాయంత్రం 4 చొప్పున రోజుకి 8 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. మనం చూసుకొని బేరం ఆడుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ లాక్టేషన్, ఇది ప్యూర్ జెర్సీ. అవసరమైతే తెలిసిన వాళ్ళు దగ్గర విలేజ్ వాళ్ళు అయితే పూచి మీద తీసుకోవాలి ఫ్రెండ్స్. మా సంతలో అయితే కొమ్ములు పెరిగిపోతే అయితే కంపల్సరీ అయితే కొమ్ములు చెక్కిస్తారు ఫ్రెండ్స్. ఆవు ఇంకా అందంగా కనిపిస్తుందని ఇక్కడ కొమ్ములు చెక్కిస్తున్నారు. చూడండి, వీడియోలో మీకు చూపిస్తాను నేను. కొమ్ములు నీట్గా చిన్న సైజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఆవైతే చూడండి, ఆడదోడుతోనైతే ఉన్నది. ఈయనైతే 2 మంత్స్ అవుతుందని చెప్తున్నారు. రేట్ అయితే 75,000 చెప్తున్నారు, 75,000. పూటకి 7 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఉదయం 7 సాయంత్రం 7 చొప్పున రోజుకి 14 లీటర్ల పాలు అయితే అవుతుందని చెప్తున్నారు. ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఇది రెండవ ఈత అని కూడా చెప్తున్నారు. ఆడదోడతో అయితే ఉంది ఫ్రెండ్స్, జెర్సీ ఆడదోడతోనే ఉంది. ఆవైతే మంచి బాగుంది ఫ్రెండ్స్ క్వాలిటీ వైజ్. రేట్ అయితే 75,000 చెప్తున్నారు. చెప్పినంత కాదు, మనం చూసుకొని బేరం అయితే చేసుకోవాలి. ఆవైతే చాలా పెద్ద ఫ్రెండ్స్ ఇది. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, 25,000 చెప్తున్నారు, 25,000. చూడండి ఫ్రెండ్స్, జెర్సీ సెకండ్ లాక్టేషన్, రెండవ ఈత ఆవు. ఇది 35,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇంకైతే 10 డేస్ అయితే వేయడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. ఉదయం 5 సాయంత్రం 5 చొప్పున రోజుకి 10 లీటర్ పాలు అయితే ఇంత ఫస్ట్ లాక్టేషన్లో ఇచ్చిందని చెప్పడం జరుగుతుంది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 65,000 చెప్తున్నారు. హెచ్ఎఫ్ ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఈతలో 7 7 చొప్పున 14 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ప్యూర్ హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ ఇది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 75,000 చెప్తున్నారు, 75,000. ఇది మూడవ ఈత అని చెప్పడం జరిగింది. ఇది 8 8 చొప్పున రోజుకి 16 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఇంతకుముందు ఈతలోన. ఇంకా 1 వీక్లో అయితే ఈయన అవకాశం ఉందని చెప్తున్నారు. ఆవైతే క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. హెచ్ఎఫ్ పొదుగు లైన్ అంతా బాగుంది. బేరం అవుతుంది కూడా. ఇది ఆల్రెడీ 60,000కి అడిగారు.
ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే చూడండి, పూటకి 10 లీటర్ల పాలు ఇచ్చే కెపాసిటీ కలిగిన ఆవులు. ఏవి కూడా పక్కా పూటకి 10 లీటర్ల పాలు ఇస్తాయని చెప్పడం జరిగింది. ప్యూర్ హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ ఇవి. ఇంకైతే 10 నుంచి పక్కా పూటకి 10 లీటర్లు ఫ్రెండ్స్, అంటే రోజుకి 20 లీటర్ల పాలు, అంటే మ్యాక్సిమం 20 పైన ఇస్తాయని చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ ఆవును ఈ పక్కన ఇంకొక ఆవు మీకు చూపిస్తాను. ఈ ఆవు కలిపి రెండు కలిపి 1,50,000 చెప్తున్నారు. రెండు కలిపి బేరం చేసుకోవాలని చెప్తున్నారు వాళ్ళు. డైరీ ఫార్మ్ పర్పస్ అయితే చాలా బాగుంటాయి ఆవులు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఆవు ఇది కూడా పూటకి 10 లీటర్లు పక్కా ఇస్తుందని చెప్తున్నారు. రెండు ఆవులు కలిపి 1,50,000 చెప్తున్నారు. కంబైన్డ్ మీద అయితే రేట్ బాగా తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి. సింగిల్ సింగిల్గా అయితే ఆయన ఎక్కువ రేట్ చెప్తున్నారు. ఒక్క ఆవు 80,000 చెప్తున్నారు. ఇవి కూడా మ్యాక్సిమం 10 to 20 days మధ్యన అయితే ఈయన అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు ఆయన. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్టు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. హెచ్ఎఫ్ చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ క్రాస్ ఇది. రేట్ అయితే 50,000 చెప్తున్నారు. ఆవు అయితే కొంచెం మీడియం సైజ్ ఆవు. ఇంతకుముందు ఒక ఈత అయితే వేయడం జరిగింది. ఇంతకుముందు ఈతలోనైతే 7 7 చొప్పున రోజుకి 14 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. గిరి చూడండి ఫ్రెండ్స్, 50,000 చెప్తున్నారు, 50,000 రేట్ అయితే.
ఫస్ట్ లాక్టేషన్, ఇంకా దగ్గర 25 డేస్ అయితే టైం ఉందని చెప్తున్నారు వేయడానికి. ఫ్రెండ్స్, రేట్లు అయితే రైతు ఏ రేట్ చెప్తున్నారో నేను అదే రేట్ చెప్తున్నాను. మీరైతే రేట్లు చూసి చాలా వరకు నాకు అడుగుతున్నారు ఎంత రేట్లు అనేసి. రేట్లు అయితే రైతు ఏ రేట్ చెప్తున్నాను నేను అదే రేట్ చెప్తున్నాను ఫ్రెండ్స్. బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. వీడియో చూసినందుకు చాలా చాలా thanks friends. Like చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. లొకేషన్ బాగుందనేసి నేను బ్రిడ్జి దగ్గర వీడియో అయితే తీయడం జరిగింది. Thank you for watching friends.